జీవీఎంసీ యాభై తొమ్మిదో వార్డు పరిధి హిమాచల్ నగర్ గ్రామ దేవత శ్రీ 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 పెంటమాంబ అమ్మవారి నలభై మూడు వార్షికోత్సవ పండగ మే పదిహేను రెండు వేల ఇరవై ఐదు నుండి మే పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వరకు ఐదు రోజుల పాటు పండుగ జరుగుటకు సిద్ధాంతులు మరియు పెద్దలు నిర్ణయించారు. ప్రధాన పండుగ పంతొమ్మిది మే రెండు వేల ఇరవై ఐదున పరస నిర్వహిస్తున్నారు. ఇరవై ఆరు మే రెండు వేల ఇరవై ఐదు సోమవారం మారువారం పండుగ సందర్భంగా మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి భారీ అన్న సమరారాధనకు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా పండగ కరపత్రం విడుదల చేశారు. తొలిసారిగా అమ్మవారి ఫోటో మల్టీ కలర్ లో ఈ ఏడాది కరపత్రాన్ని విడుదల చేయడాన్ని, అలాగే ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా కరపత్రం వెనుక వైపు ఐదు వందల రూపాయలు అంతకన్నా ఎక్కువ మొత్తంలో విరాళాలు ఇచ్చిన దాతల యొక్క పేర్లు పొందుపరచడం పరోక్షంగా ప్రజలకు మరియు భక్తులకు పండగ జమఖర్చకులు తెలియజేస్తున్నట్లు అని ముఖ్య అతిథులు, గ్రామ ప్రజలు, భక్తులు, ఆలయ కమిటీలు అభినందించారు. ఈ కార్యక్రమం ఆలయ చైర్మన్ నమ్మి గౌరీశ్వరరావు ఆధ్వర్యంలో కమిటీ ప్రతినిధులు రంగుభక్తు అప్పలరాజు, గండిపల్లి షణ్ముఖ గురునాథరావు, ఓయిబోయిన వెంకటలక్ష్మి, ఆలయ ప్రధాన అర్చకులు నేతి సత్యవరప్రసాద్ శర్మ, ఎదురు శ్రీనివాసరావు, ఓయిబోయిన గిరీషు, కరి అజయ్, స్థానిక మహిళలు పాల్గొన్నారు.
ముందుగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అతిథులు, మహారథులు, కార్పొరేటర్లు, మాకు అన్ని విధాలుగా ఈ పెంటమాంబ ఆలయానికి సహాయ సహకారాలు ఇచ్చిన పెద్దలందరినీ కూడా ఈ ఆలయ కమిటీ తరఫున నమస్సుమాంజలి తెలియజేస్తాను. అలాగే ఈ సంస్థ చైర్మన్ అంటే నమ్మి గౌరీశ్వర గారు కూడా మా అందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా అమ్మవారి సహాయ సహకారంతో ఆడంబరంగాను ఎంతో ఘనంగాను కార్యక్రమాలు నిర్వహిస్తారని, నిర్వహించగలుగుతామని, అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళ మా ఎన్ని ఉంటాయని తెలియజేసుకున్నాను. అలాగే ఈ విశ్వావసునామ సంవత్సరం అంటే గత సంవత్సరంలో క్రోధినామ సంవత్సరం అంటే క్రోధి అంటే ఒక గొడవ, ప్రతిదానికి కూడా ఒక సంసార పక్షంగా, వ్యాపార పక్షంగా, రాజకీయ పరంగా, విద్యాపరంగా ఏ విధంగా చూసినా సరే మనకి తెగదింపులతోనే వచ్చింది తప్ప శుభానందం ఎప్పుడూ కూడా లేదు. మరి విశ్వావసునామ సంవత్సరం అంటే అన్నిటికీ కూడా సహాయ సహకారాలు అందించి ప్రతి ఒక్కరిని కూడా ఉత్తేజవంతుల్ని, ఉల్లాసవంతుల్ని చేసి సంతోషంగా వారి జీవితాల్లో ఆనందం నింపేటువంటి సంవత్సరమే విశ్వావసునామ సంవత్సరం. అందుకు ఈ సంవత్సరం ప్రతి ఏడాది కంటే గ్రామ ప్రజలైతేనేమి, ఈ వార్డు ప్రజలైతేనేమి అందరూ కూడా ఈ శుభ సందర్భంగా అమ్మవారి సేవా కార్యక్రమంలో పాల్గొని అందరూ సహాయ సహకారాలు అందించి అమ్మవారి కార్యక్రమాన్ని దిగ్విజయంగా నడిపించాలని, నడిపిస్తారని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ నన్ను ఈ ఆలయ ప్రదర్శన ప్రసాదిస్తున్నాను.
గ్రామ దేవత స్వయంభూగా ఇక్కడ వెలిసినటువంటి మన గ్రామానికి మొట్టమొదటి అమ్మవారు, అదేవిధంగా మొట్టమొదటి ఆలయం కూడా ఈ మన ప్రాంతంలో స్వయంభూగా వెలిసి గ్రామాన్ని కాపాడుతూ నలభై మూడు సంవత్సరాల నుంచి మన గ్రామ పుర ప్రజలను చల్లగా చూస్తూ అభివృద్ధి పదంలో నడిపిస్తున్న మన పెంటమాంబ అమ్మవారి పండుగని ప్రతి సంవత్సరం లాగే ఇది నలభై మూడవ సంవత్సరం. ఈ సంవత్సరం కూడా ఘనంగా చేయాలని కరపత్రాలు ఈ రోజున అమ్మవారికి పూజ చేసి విడుదల చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాకు అన్ని విధాలుగా సహకరిస్తున్నటువంటి మోరల్ సపోర్ట్, దేనికైనా మాకు సపోర్ట్, ఫైనాన్షియల్గా అయినా ఫిజికల్గా అయినా అన్ని విధాలుగా కూడా మాకు సపోర్ట్ చేస్తున్నటువంటి ముఖేష్ కన్స్ట్రక్షన్స్ అధినేత శ్రీ ముంగర నరేంద్ర నారాయణరాజు గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రెండు విషయాలు మాట్లాడవలసిందిగా
మీరు మాట్లాడండి చాలు, మా తర్వాత మీరే మాట్లాడండి.
అమ్మవారి పండుగ అందరూ దర్శనం చేసుకున్నారు అమ్మవారిని. ఏముంది?
పారిశ్రామిక ప్రాంతంలో వెలిసిన అమ్మవారు పెంటమాంబ అమ్మవారు. అమ్మవారి పండగ బాగా జరపాలని, అందరూ కూడా బాగా చేసుకోవాలని కోరుతున్నాను.
ఈ కార్యక్రమం ఉద్దేశించి మన వార్డు కార్పొరేటర్, అలాగే మాకు కూడా మొదటి నుంచి వీళ్ళ నాన్నగారి దగ్గర నుంచి కూడా అమ్మవారు చిన్న స్టార్టింగ్ నుంచి కూడా పురాపుర గారు కూడా మరి అమ్మవారు విషయంలో ఏదో గేట్ అని అదని ఇదని ఏదో డొనేట్ చేస్తూ మా ఫాదర్కి నాగశేఖర్ గారికి ఏదో వాదోడుగా ఉంటూ ఆలయ అభివృద్ధిలో పాలు పంచుకున్నారు. ఆయన వారసత్వంగా ఈరోజు కార్పొరేటర్ స్థాయిలో ఉదయ్ సురేష్ గారు మన ఈ కార్యక్రమాన్ని పిలిచి ముఖ్య అతిథిగా ఇచ్చేయడం చాలా సంతోషంగా ఉంది.
అందరికీ నమస్కారం. ముందుగా మరి మన పారిశ్రామిక ప్రాంతంలో బాగా అందరికీ తెలిసినటువంటి హిమాచల్ నగర్ గ్రామ దేవత శ్రీ పెంటమాంబ అమ్మవారి నలభై మూడవ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు కరపత్ర ఆవిష్కరణ, అమ్మవారి పూజలు చేసి మరి ట్రస్ట్ చైర్మన్ అయినటువంటి గౌరీశ్వరరావు గారి ఆధ్వర్యంలో మరి అలాగే ట్రస్ట్ బోర్డు మెంబర్ల ఆధ్వర్యంలో ఈరోజు కార్యక్రమం జరుపుతున్నారు. దానికి మమ్మల్ని ఆహ్వానించి ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా అమ్మవారి పండుగ చాలా గ్రాండ్గా చేయాలని చెప్పి మరి ధర్మకర్తల మండలి డిసైడ్ చేసి అన్ని కార్యక్రమాలు రూపొందించారు. ఈ పాంప్లెట్లో అన్ని సవివరంగా తెలియజేశారు. అలాగే వీళ్ళలో ఉన్న గొప్పతనం ఏంటంటే దాతలు ఇచ్చినటువంటి ప్రతి ఒక్క రూపాయి కూడా పారదర్శకంగా ప్రతి సంవత్సరం గత ఏడాది ఎంత మాకు విరాళాలు వచ్చినాయి, ఎవరిచ్చారు, ఏంటనేది కూడా ఈ ప్రతి సంవత్సరం పాంప్లెట్లో ముద్రించి మరి ఆ డబ్బులన్నీ కూడా ఖర్చులు కూడా లెక్కలో చెప్పేటటువంటి మీటింగ్ పెట్టి చేస్తున్నారు ప్రతి సంవత్సరం కూడా. ఆ కార్యక్రమాన్ని కూడా మమ్మల్ని పిలిచి వారి సమక్షంలో చేసి పెడుతున్నారు. ముందుగా ఆ ఆలయ కమిటీ వారిని అభినందించాలి. అలాగే మరి అలాగే భక్తుల విషయంలో తీసుకుంటే గ్రామంలో ప్రతి భక్తులు కూడా అమ్మవారికి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తూ అమ్మవారి ఆలయ అభివృద్ధికి కానివ్వండి, గ్రామం చల్లగా చూసే దేవతకి అన్ని విధాలుగా ట్రస్ట్ బోర్డు సభ్యులకి సహకారాన్ని అందించి మరి దిగ్విజయంగా ప్రతి సంవత్సరం పండుగ చేస్తున్నారు. అలాగే ఈ సంవత్సరం కూడా భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వారు చెప్పడం జరిగింది. ఇప్పుడే వచ్చే భక్తులకి, దర్శనార్థం వచ్చే భక్తులకి మజ్జిగ మజ్జిగ పంపిణీ కానీ, ప్రసాదం పంపిణీ కానీ, అలాగే ఇక్కడ ఫస్ట్ ఎయిడ్ కేంద్రం కానీ ఇవన్నీ ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేశారు. మరి భక్తుల గురించి అంత శ్రద్ధ తీసుకున్నటువంటి కమిటీ వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రభుత్వ పరంగా మీకు ఎటువంటి ఆ రోజుకి సంబంధించి లా అండ్ ఆర్డర్ విషయంలో కానీ ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా కూడా మరి పబ్లిక్ వారి దృష్టిలో పెట్టుకొని ప్రజల సౌకర్యార్థం ప్రభుత్వం నుంచి కూడా తగిన సహకారం అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇలాగే ఈ కమిటీ వారు మరెన్నో వార్షికోత్సవాలు అమ్మవారు ఘనంగా చేయాలని, ఆ శక్తి అమ్మవారు ఈ కమిటీ వారికి ఇవ్వాలని కోరుకుంటూ.